గూడూరులో నెల్లూరు జిల్లాలో కలపాలని గూడూరు టవర్ క్లాక్ టవర్ సెంటర్లో ఆదివారం జేఏసీ కమిటీ శిబిరంను ప్రారంభించారు. ఈ సందర్భంగా Bahujan Aikyavedika, Bahujan Samaj party, print and electronic media యూనియన్లు తమ మద్దతును ప్రకటించాయి. ఈ సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి నాసిన భాస్కర్ గౌడ్ మాట్లాడుతూ గూడూరును జిల్లా కేంద్రంగా చేయాలని లేదా గూడూరును నెల్లూరు జిల్లాలో కలపాలని రాజకీయ పార్టీల నాయకులు, విద్యార్థి సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, ఉపాధ్యాయ సంఘాలు, ఆర్టీసీ యూనియన్లు, స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు, క్లబ్స్, కార్మిక సంఘాల ప్రతినిధులు, క్రీడా సంఘాలు, పట్టణ ప్రజలందరూ కలిసి జేఏసీగా ఏర్పడటం జరిగిందన్నారు. ప్రజల మనోభావాన్ని ప్రభుత్వానికి తెలియజేసేందుకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి ఐక్య కార్యాచరణ కమిటీ కన్వీనర్ బి దశరథరామిరెడ్డి, బహుజన ఐక్యవేదిక అధ్యక్షులు మీచూర్ మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు నాసిన భాస్కర్ గౌడ్, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా గూడూరు బస్టాండ్లో టవర్ క్లాక్ సెంటర్లో గూడూరుని జిల్లా చేయమని, లేకపోతే తప్పనిసరిగా నెల్లూరులో కలపాలనే విషయం మీద గూడూరు పట్టణంలో ఉండే వర్తక బృందాలు, వ్యాపారులు, ఉద్యోగస్తులు, అన్ని రాజకీయ పార్టీలు సమిష్టిగా ఒక జేఏసీ అని ఏర్పాటు చేసి ఆ జేఏసీ ద్వారా ప్రభుత్వానికి ప్రజల మనోభావాలు తెలియజేసే నిమిత్తం గూడూరులో ఈ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. దానికి గాను అన్ని సంఘాలు కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొన్నాయి. దాంట్లో బహుజన్ సమాజ్ పార్టీ ఒక జాతీయ పార్టీగా మేము నూటికి ఎనభై శాతం ఉండే బహుజనులు ఈ గూడూరుని తిరుపతిలో కలిపినందువల్ల తీవ్రంగా నష్టపోతాం అనేది గుర్తించాము. గతంలో గూడూరుని డివిజన్గా ఉండి రాపూరు, వెంకటగిరి, సూళ్లూరుపేట, సత్యవేడు నియోజకవర్గాలతో పెద్ద విస్తీర్ణం కలిగినటువంటి గూడూరుని ఎప్పటికైనా జిల్లా అవుతుందని ఆశించాము. అది పలు కారణాల వల్ల, పలు రాజకీయ పార్టీల ప్రమేయం వల్ల అది ఒక్క చెక్కలైపోయి పూర్తిగా నిర్వీర్యమయ్యే స్థితికి వచ్చింది. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే అనాదిగా మాకు బంధుత్వం, రక్త సంబంధాలు ఉన్నటువంటి నెల్లూరు ప్రధానంగా గూడూరుతో అవినాభావ సంబంధాలు ఉన్నాయి. ఇట్లాంటి సంబంధాలని విడగొట్టేటట్టు గతంలో ప్రభుత్వం చేసింది. దానికి కంటిన్యూగా రాజు పుండు చేసేదానిగా ఈరోజు మళ్ళా గత chandrababu naidu ముఖ్యమంత్రిగా కాకముందు గూడూరుని తప్పనిసరిగా ఆయన పుట్టినరోజు మహిళలకు ఒక వాగ్దానం ఇచ్చాడు. తప్పనిసరిగా గూడూరు నెల్లూరు కలుపుతానని చెప్పి వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానాన్ని నిలుపుకునే విషయంలో పూర్తిగా విఫలమయ్యాడు. అంతేకాకుండా గూడూరు నియోజకవర్గంలో ఉండే ప్రజలందరూ కూడా పూర్తిగా నెల్లూరు గూడూరుని జిల్లా కావాలని కోరుకున్నారు, లేదా తప్పనిసరిగా నెల్లూరు కలపాలని కోరుకున్నారు. ఈ ప్రజా వ్యతిరేకంగా ఒక నిర్ణయాన్ని తీసుకోవడం ఒక అంత పెద్ద వయసు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి కేవలం పారిశ్రామిక పారిశ్రామిక వ్యక్తులు, పెట్టుబడిదారు వర్గాల కోరికను మీరు మన్నించినట్లయితే మీకు ఆర్థికంగా పార్టీకి బలం చేకూరుతూ కానీ మీకు ఓటు బ్యాంకుగా పూర్తిగా బలహీనం అయిపోద్ది. దాన్ని తప్పనిసరిగా విజ్ఞులు మీరు గుర్తించాలి. ఎందుకంటే మీకు ఎప్పుడు కూడా మంచి బలాన్ని ఇచ్చిన గూడూరుని చేతుల్లో మీరు దూరం చేసుకోవద్దని బహుజనులుగా మేము తప్పనిసరిగా బహుజనుల ఇబ్బందిని గుర్తించి తప్పనిసరిగా గూడూరుని నెల్లూరులో కలపండి లేదా జిల్లా చేసేటట్టు ప్రక్రియ చేయండి. ముఖ్యంగా మన రెవెన్యూ మంత్రి గారు చెప్పినాడు, అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలు. ఓడరేవు అనేది, దుర్రాజపట్నం ఓడరేవు అనేది ఆ రోజు రాష్ట్రం విడిపోయినప్పుడు రెండు ప్రామిసులు మనకి ఇచ్చారు. ఒకటి దుర్రాజపట్నం పోర్టు, రెండోది వచ్చేసి పోలవరం ప్రాజెక్టు. దాంట్లో దుర్రాజపట్నం అనేది ప్రపంచంలో అత్యంత లోతైన సముద్ర తీర ప్రాంతం. మనకు రావాల్సిన ఆనాడు దుర్రాజపట్నం కావాల్సింది కొన్ని అనివార్య కారణాల వల్ల చిన్నపట్నాన్ని పోయి ఈరోజు చిన్నపట్నం ఒక పట్టణంగా గుర్తింపు పొంది ప్రఖ్యాతమైన ఓడరేవుగా తయారైంది. అట్లాంటి అవకాశం వచ్చిన దాన్ని దుర్రాజపట్నాన్ని చేతులా పొంగొట్టుకున్నాము. కాబట్టి అవన్నీ జాతీయ సంబంధించిన విషయాలు, మేము రాష్ట్ర సంబంధించిందిగా ముఖ్యమంత్రి గారు తప్పనిసరిగా దీన్ని గుర్తించి చేయాలని చెప్తున్నారు. కాకపోతే ఎంత త్వరగా తీసుకుంటే ఈ ఉద్యమం ప్రజల్లో పోయి తీవ్రంగా ఉద్యమాలు కార్యరూపం దాల్చక ముందు అన్ని పార్టీలు ఈ విషయం మీద సమిష్టిగా పనిచేసినంత వరకు మీరు గుర్తించి చేయాలని చెప్పి నెల్లూరుని గూడూరు పట్టణాన్ని నెల్లూరులో కలపాలా లేదా జిల్లా చేయాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా కృషి చేస్తుంది. దాని నిమిత్తం రేపు నెల్లూరులో కలెక్టర్ గారికి, తిరుపతిలో కలెక్టర్ గారిని మా బహుజన్ సమాజ్ పార్టీ.